ఇళ్లంతకుంట మండల కేంద్రంలో ఎస్ఐ క్రాంతి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీని నిర్వహించారు ఇళ్లంతకుంట మండల కేంద్రంలో ఎస్ఐ వాహన తనిఖీలను నిర్వహించారు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడంతో పాటు వాహన పత్రాలు లేని వాహనాలకు జరిమానాలు విధించారు ఈ సందర్భంగా క్రాంతి కుమార్ మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయని రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాహన తనిఖీలు నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు అదేవిధంగా మైనర్ల కనుక వాహనాలను ఇచ్చినట్లయితే తల్లిదండ్రులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని మత్తు పదార్థాల రవాణా విషయం స్థానికంగా ఉన్న ప్రజలకు తెలిసినట్లయితే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు રડી <laughs> બે